చిలకలూరిపేట పట్టణంలోని ఆక్స్ఫర్డ్ ఐఐటి స్కూల్లో మూడు వందల అరవై అడుగుల జాతీయ జెండాని పట్టణంలోని పురవీధులలో ప్రదర్శించిన విద్యార్థులు, అధ్యాపకులు. సంఘీభావం తెలిపిన సర్కిల్ ఇన్స్పెక్టర్ రమేష్ గారు.
స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు చెప్పుకుంటూ, మరి ఏదైతే క్రమశిక్షణలో మరి చదువులో కూడా ముందుగా ఉన్నటువంటి ఆక్స్ఫర్డ్ ఐఐటి విద్యా సంస్థల్ని మనస్ఫూర్తిగా మేమందరం అభినందిస్తున్నాం. ఇప్పుడు
ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పట్టణ ప్రజల్లోని మరియు ఆక్స్ఫర్డ్ ఐఐటి స్కూల్ విద్యార్థుల్లోని జాతీయ తత్వాన్ని పెంపొందించే ఇంత మోటివేషనల్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసిన డైరెక్టర్ అయిన అస్లాం గారికి మరియు స్కూల్ చిల్డ్రన్ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.